జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలకు ఖచ్చితంగా వేయాల్సిన టీకాలు ఏమిటి, ఏ సమయంలో, ఏ నెలలో, ఏ సీజన్లో ఏ టీకా వేయాలి, టీకా వేస్తే రైతుకు మరియు జీవాలకు వచ్చే లాభాలు, అలాగే టీకా వేస్తే ఏమైనా నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే టీకాలు ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు, టీకాలు ఖచ్చితంగా పనిచేయాలంటే రైతు పాటించాల్సిన జాగ్రత్తలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే please subscribe the channel. So టీకాలు లేదా వ్యాక్సిన్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వైరల్ వ్యాక్సిన్, రెండోది బ్యాక్టీరియల్ వ్యాక్సిన్. సో ఈ బ్యాక్టీరియల్ వ్యాక్సిన్లో మనం ఈటీ కనుక వచ్చినట్లయితే మనం జీవాల్ని కాపాడుకోవడం కష్టమవుతుంది తప్ప మిగతా ఏ బ్యాక్టీరియల్ జబ్బు వచ్చినా కూడా మనం వైద్యం చేసుకోవచ్చు. కాకపోతే ఈ వైరల్ డిసీజ్ వల్ల కనుక జీవానికి వ్యాధి వస్తే రైతుకి అనవసరమైన ఖర్చు, మెడిసిన్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాగే శ్రమాధికంగా ఉంటుంది మరియు రైతుకి ఆ జీవం దక్కుతుందని గ్యారంటీ కూడా ఉండదు. సో వైరల్ వ్యాక్సిన్స్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా జీవాలకు వేయాల్సిందే. వ్యాక్సినేషన్ చేయడం వల్ల వచ్చే లాభాలు చూసుకున్నట్లయితే ముందుగా ఈ జీవాలకు వ్యాధి నిరోధక శక్తి ఉండడం వల్ల జబ్బులు ఆశించకుండా ఉంటాయి. అలాగే రైతుకి చాలా వరకు గొర్రెల మరియు మేకల పెంపకం లేదా పొట్టేళ్ళ పెంపకంలో ఈ టీకా వేయనట్లయితే జబ్బులు వచ్చినప్పుడు మెడిసిన్కి వేలకు వేల ఖర్చు అవుతుంది. సో ఆ డబ్బును మనం ఆదా చేసుకోవచ్చు. అలాగే రైతుకు శ్రమ అనేది లేకుండా ఉంటుంది. సో టీకాలు అనేవి చాలా సురక్షితమైనవి కాబట్టి ఖచ్చితంగా మనం టీకాలు వాటికి వేయించాలి. సో టీకాలు ఎప్పుడు వేయించాలి అనే విషయాన్ని చూసినట్లయితే టీకాలు అనేది వ్యాధి వస్తుంది లేదా వ్యాధి వచ్చిన వాటికి వేయకూడదు. ఖచ్చితంగా వ్యాధి రాక ముందే వాటిని వేయాలి. అంటే ప్రయర్గా ఒక వన్ మంత్ ముందే మనం వేసుకోవాలి. కొంతమంది రైతులు టీకాలు వేసినా కూడా జబ్బులు వస్తున్నాయని అంటున్నారు. సో టీకాలు వేయడం వల్ల జబ్బులు రావు. వ్యాక్సినేషన్ అనేది ఇమ్యూనిటీ డెవలప్ చేయడం కోసమే తప్ప మనం టీకా వేస్తే జబ్బులు రాకుండా ఉంటాయి. కాకపోతే రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ప్రాపర్గా డీవార్మింగ్ చేయకుండా టీకాలు వేయడం ఒకటి, లేదా కోల్డ్ చైన్ మెయింటైన్ చేయకపోవడం ఒకటి, లేదా ప్రాపర్ డోస్ వేయకపోవడం ఒకటి, లేదా ఆల్రెడీ జబ్బు వచ్చిన ఫ్లాక్కి మనం టీకాలు వేస్తే ఆల్రెడీ లోపల ఇంక్యుబేషన్ పీరియడ్లో వైరస్ ఉండడం వల్ల ఆ టీకా పని చేయకపోవడం వల్ల మాత్రమే ఈ వ్యాక్సినేషన్ అనేది ఫెయిల్ అవుతుంది తప్ప టీకాలు వేయడం వల్ల జబ్బులు రావు. టీకాలు అనేది ఇమ్యూనిటీని డెవలప్ చేసి ఆ జబ్బు రాకుండా కాపాడుతాయి. సో రైతులు ఖచ్చితంగా టీకాలు వేయాల్సిందే. అలాగే టీకాలు వేయడం వల్ల ఏమైనా గ్రోత్ ఆగిపోతుందా అనే విషయాన్ని చూసుకున్నట్లయితే టీకాలు వేసేటప్పుడు ఒకటి లేదా రెండు రోజులు జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చిన టైంలో జీవాలు మేత తగ్గిస్తాయి. దానివల్ల బాడీ వెయిట్ కోల్పోయినట్టు అనిపిస్తుంది. సో ఖచ్చితంగా టీకాలు వేసినప్పుడు మల్టీవిటమిన్ టానిక్స్ కనుక త్రాగించినట్లయితే వాటిలో ఇమ్యూనిటీ శక్తి అనేది పెరిగి అవి స్ట్రెస్కి లోను కాకుండా అవి కోల్పోయిన బరువుని తొందరగా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా రైతులు డీవార్మింగ్ చేసినప్పుడు లివర్ టానిక్ త్రాగిస్తున్నారు తప్ప ఈ టీకాలు వేసినప్పుడు మాత్రం లివర్ టానిక్ కానీ మల్టీవిటమిన్ సిరప్స్ కానీ త్రాగించట్లేదు. సో త్రాగించి చూసినట్లయితే ఖచ్చితంగా వాటికి ఎక్కువగా యాంటీబాడీస్ టైటర్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ ఒకటి రెండు రెండు రోజులు జ్వరం వచ్చే సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాని నుంచి అవి తొందరగా కోలుకుంటాయి. సో టీకాలు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యమైనది టీకాలు ఉదయం కానీ సాయంత్రం కానీ అంటే చల్లని వేళల్లో మాత్రమే వేయాలి. అలాగే టీకాకు టీకాకు ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటు గ్యాప్ ఉండాలి. ఈ ఆరోగ్యకరమైన జీవాలకు మాత్రమే టీకాలు వేయాలి. అనారోగ్యంతో ఉన్న వాటికి కానీ జ్వరంతో బాధపడుతున్న వాటికి వ్యాక్సినేషన్ వేయకూడదు. అలాగే ప్రెగ్నెంట్ గొర్రెలు ఉంటాయో ప్రెగ్నెంట్ గొర్రెలు కానీ మేకలు కానీ వాటికి చివరి మాసంలో మాత్రం టీకాలు వేయకూడదు. ఆ సమయంలో యానిమల్ అనేది ఈ స్ట్రెస్లో ఉంటుంది. మనం టీకా వేసినట్లయితే ఈ స్ట్రెస్ ఉండడం వల్ల యాంటీబాడీ టైటర్ అనేది వాటికి రాకుండా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు పాటించి మనం మనం టీకాలు వేసుకోవచ్చు. చాలామంది రైతులు ఈ కోల్డ్ చైన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల టీకాలు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కోల్డ్ చైన్ అంటే టీకా తీసుకొచ్చినప్పుడు ఐస్లో తీసుకొస్తారు, వేసేటప్పుడు కలిపేటప్పుడు కూడా ఖచ్చితంగా అది కూలింగ్లోనే ఉండాలి. దీనినే కోల్డ్ చైన్ అంటారు. అలాగే సీజనల్ వ్యాక్సినేషన్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టీకాలు ఏ సీజన్లో వేసుకోవాలి అని చూసినట్లయితే వేసవికాలం రాకముందే ఖచ్చితంగా మనం పీపీఆర్ అలాగే షీప్ పాక్స్ ఖచ్చితంగా వేసి ఉండాలి. అలాగే వర్షాకాలం మరియు చలికాలం రాకముందే ఖచ్చితంగా మనం ముఖ్యంగా వేయాల్సింది ఈటీ మరియు టీటీ టీకా, అలాగే ఎఫ్ఎండి వ్యాక్సినేషన్ మరియు హెచ్ఎస్ అండ్ బ్లూటంగ్. ఈ టీకాలు అనేవి వర్షాకాలం మరియు చలికాలం రాకముందే వేసుకోవాలి. సో ఈ సీజన్ వారీగా ఈ టీకాలు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నెలల వారీగా మనం ఏ ఏ నెలలో ఏ టీకా వేయాలి అని చూసుకున్నట్లయితే జనవరి మాసంలో పీపీఆర్ లేదా షీపాక్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. జనవరిలో షీపాక్స్ లేదా పీపీఆర్ ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే ఈ ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా హిమోరేజిక్ సెప్టిసెమియా వ్యాక్సిన్ ఖచ్చితంగా జీవాలకు వేయాలి. ఈ వ్యాక్సిన్ కనుక వేసినట్లయితే శ్వాస సంబంధమైన వ్యాధులు రాకుండా, అంటే ముఖ్యంగా నిమోనియా రాకుండా ఉంటుంది. గొర్రెలు మరియు మేకలకు తరచుగా నిమోనియాతో బాధపడుతుంటాయి. ఈ నిమోనియా వచ్చినట్లయితే చాలా వరకు ఇబ్బంది పడుతుంటాయి. సో ఈ దొమ్మరోగం గురించి మనం ఒక వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీరు ఛానల్లో చూసుకోవచ్చు. అలాగే ఈ మే మాసంలో కంపల్సరీగా ఈటీ వ్యాక్సిన్ వేయించాలి. సో హెచ్ఎస్ వ్యాక్సిన్ని ఏప్రిల్ మాసంలో, ఈటీ వ్యాక్సిన్ని మే మాసంలో, ఈటీ లేదా టీటీ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఈ మే మాసంలో ఖచ్చితంగా వేయాలి. అలాగే ఈ జూలై నెలలో ఎఫ్ఎండి ఖచ్చితంగా వేయాలి. జూలై నెలలో ఎఫ్ఎండి వేసినట్లయితే ఈ గొర్రెలకు మేకలకు గాలికుంటు రాకుండా ఉంటుంది. సో ఈ ఎఫ్ఎండి వేసిన ఇరవై ఒక్క రోజుల తర్వాత, జూలై నెలలో ఎఫ్ఎండి వేసిన ఇరవై ఒక్క రోజుల తర్వాత వేయాల్సిన ముఖ్యమైన వ్యాక్సిన్ బ్లూటంగ్ వ్యాక్సిన్. దీనినే నీలు నాలిక లేదా మూతివాపు అని కూడా అంటారు. ఇది ఈ వ్యాధి గురించి కూడా ఛానల్లో వీడియో చేయడం, అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ వ్యాధి చాలా చాలా డేంజరస్. అలాగే ఈ వ్యాక్స్ వ్యాక్సిన్ వేసినా కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వ్యా వైరస్ అనేది ఇరవై నాలుగు రకాల సీరోటైప్లను కలిగి ఉంది. కానీ మన వ్యాక్సిన్లో ఓన్లీ నాలుగు రకాల సీరోటైప్సే ఉండడం వల్ల ఈ వ్యాక్సిన్లో ఉన్న సీరోటైప్ కాకుండా వేరే సీరోటైప్ కనుక వచ్చినట్లయితే బ్లూటంగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ వ్యాక్సిన్ వేసిన వల్ల ఈ వ్యాక్సిన్లో ఉన్న సీరోటైప్ అటాక్ అయితే ఆ ఫ్లాక్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల వాటి ఇమ్యూనిటీ అవేక్గా ఉండడం వల్ల, యాక్టివ్గా ఉండడం వల్ల వేరే సీరోటైప్ వచ్చినా కూడా యానిమల్ కొంచెం తొందరగా రెస్పాండ్ అయ్యి ఈ వ్యాధిని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బ్లూటంగ్ వ్యాక్సిన్ జూలై నెలలో ఖచ్చితంగా వేయాలి. ఈ ఏప్రిల్ మే నెలలో వేసిన ఈటీ మరియు హెచ్ఎస్ వ్యాక్సిన్ యొక్క వ్యాలిడిటీ ఆరు నెలల వరకే ఉంటుంది. కాబట్టి అక్టోబర్ నెలలో మనం హెచ్ఎస్ మరియు ఈటీ వ్యాక్సిన్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఈ వ్యాక్సిన్ ఆరు నెలల వరకే పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం అక్టోబర్ నెలలో ఈటీ మరియు హెచ్ఎస్ వ్యాక్సిన్ని రిపీట్ చేయాలి. సో ఈ విధంగా మనం సంవత్సర కాలంలో ఈ టీకాల షెడ్యూల్ని ఫాలో అవుతూ మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే జీవాలకు ఇదే షెడ్యూల్ కన్ కంటిన్యూగా ఉంటుందా అంటే ఆ విధంగా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ మే నెలలో మనం గొర్రెలు కానీ పొట్టేలు కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మనం వేయాల్సింది పీపీఆర్. మన షెడ్యూల్ ప్రకారం పీపీఆర్ అనేది జనవరి మాసంలో ఉంది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మనం మే నెలలో కూడా పీపీఆర్ వ్యాక్సిన్ వేయాల్సి ఉంటుంది. సో మనం తీసుకొచ్చిన సీజన్లో ఏ వైరస్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని తెలుసుకొని ఆ టీకా వేసుకోవాల్సి ఉంటుంది. మనం నెలల వారీగా చెప్పింది బ్రీడింగ్ స్టాక్ మన దగ్గర ఇంతకుముందు నుంచి మెయింటైన్ అవుతున్న స్టాక్కి మనం అది పనిచేస్తుంది. కొత్తగా తీసుకొచ్చిన వారు ఖచ్చితంగా ఈ షెడ్యూల్లో కొంత చేంజ్ చేసుకుని మనం టీకాలు చేసుకోవాలి. ఈ పీపీఆర్ టీకా అనేది త్రీ ఇయర్స్ వరకు పనిచేస్తుంది. కానీ యానిమల్ ఇమ్యూనిటీ స్టేటస్ అనేది వాంబడిన వల్ల తగ్గినట్లయితే అవుట్బ్రేక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవ్రీ వన్ ఇయర్కి మనం రిపీట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ షీప్ పాక్స్ కానీ గోట్ పాక్స్ కానీ ఒక్కసారి వేస్తే లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఉంటుందని అంటున్నారు. కానీ మూడు సంవత్సరాల వరకే ప్రొటెక్షన్ ఉంటుంది. సో ఎవ్రీ త్రీ ఇయర్స్ ఒకసారి షీప్ పాక్స్ మరియు గోట్ పాక్స్ రిపీట్ చేసుకోవాలి.
ఈ షీప్ పాక్స్ వ్యాక్సిన్ వేసిన త్రీ ఇయర్స్ తర్వాత అవుట్ బ్రేక్ వచ్చిన ఫ్లాక్ని కూడా చూడడం జరిగింది. చాలా వరకు యానిమల్స్ కూడా డ్యామేజ్ అయిపోవడం కూడా జరిగింది. సో త్రీ ఇయర్స్ ఒకసారి షీప్ పాక్స్ మరియు గోట్ పాక్స్ వ్యాక్సిన్ని రిపీట్ చేస్తే చాలా చాలా మంచిది. సో నెక్స్ట్ వీడియోలో ఏ వ్యాక్సిన్ ఎక్కడ ఏ రూట్లో వేయాలి, ఎలా వేయాలి అనే వీడియో చేస్తాను. సో అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. అలాగే ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందంటే వాళ్ళకు షేర్ చేయండి.